నమో శ్రీ సూర్యనారాయణ స్వామి.
అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం బహుళ ప్రసిద్ధి చెంది ఉంది. ఈ అరసవల్లి ఉత్తరాంధ్రకు చెందిన శ్రీకాకుళం పట్టణానికి చేరువన ఉంది. ఒకప్పుడు ఈ అరసవల్లిని హర్షవల్లి అనేవారు. ఈ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ఈ స్వామిని స్వయంగా ఇంద్రుడే ప్రతిష్ఠించాడని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. అందుచేత ఇది ఒక ప్రాచీన దేవాలయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ప్రాంతంకి సుబేదారుగా వచ్చిన షేర్ మహమ్మద్ ఖాన్ తన పరిపాలనా కాలంలో ఈ ప్రాంతంలోని అనేక దేవాలయాలను ధ్వంసం చేయించాడు. అలా ధ్వంసం చేయబడిన దేవాలయాలలో ఈ అరసవల్లి దేవాలయం కూడా ఉంది. కానీ అప్పటి పండితుడు సీతారామ శాస్త్రి అరసవల్లి దేవాలయం ధ్వంసం గురించి ముందుగా గ్రహించి ఎలాగో స్వామి మూల విరాట్టును పెకలించి ఒక బావిలో పడవేయించాడు. ఆ పిమ్మట అన్నీ సద్దుమణిగాక ఎలమంచి పుల్లజీ పంతులు అనే ఆయన ఆ బావిలో నుంచి ఆ విగ్రహాన్ని తీయించాడు. ఆ దేవాలయాన్ని అప్పటి రీతిన పునర్నిర్మించి ఆ బావిలో లభించిన ఆ విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠింప చేయించాడు. అప్పటి నుంచి ఈ దేవాలయం తిరిగి అశేషంగా భక్తులనెందరినో ఆకర్షిస్తూ ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతూ ఉంది. ఈ దేవాలయం నిర్మాణంలో ఒక మహత్తరమైన విషయం కానవస్తుంది. సంవత్సరానికి రెండు మార్లు సూర్యుడు కిరణాలు ఉదయ సంధ్యలో స్వామి మూల విరాట్టు పాదాలను సోకుతాయి. ఇన్నిన్ని విశేషాలు ఉన్న ఈ దేవాలయంలో శ్రీ స్వామి వారికి నిత్య పూజలు, ఘన వేడుకలు నిరంతరం జరుగుతున్నాయి. వాటిలో ఒకటి రథసప్తమి వేడుక. మాఘ శుద్ధ సప్తమి రోజున రథసప్తమి వేడుక జరుపుకుంటారు. రథసప్తమి సూర్యుడు పయనించే రథం గమన దిశ మార్పుకి ప్రతీక.
నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి దయచేసి మీరు సబ్స్క్రైబ్ అవుతూ మీతో పాటు మీ స్నేహితులు కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా సహకరించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.